ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఫాల్గుణ మాసం మార్చి పదకొండవ తారీఖు చాలా విశేషమైన రోజని విన్నానండి. ప్రత్యేకించి కొన్ని కొన్ని సమస్యలకు నివారణ ఉంటుంది కొన్ని పరిష్కారాలు చేసుకుంటే అని విన్నాను.
ఉంది
ఇలా కొన్ని కొన్ని ముఖ్యమైనవి విశేషమైన రోజులకు సంబంధించి మీరు కొన్ని పరిహారాలు కూడా తెలియచేస్తున్నారు. చాలామంది అవి పాటించి ఆ బాధలైతే వాటి నుంచి విముక్తి పొంది, ఏదైనా ఇబ్బంది అయితే ఆ పరిహారాలు పాటించి కొంచెం మంచి పొజిషన్కి వెళ్ళిన వాళ్ళని కూడా చూసాం, చెప్తున్నారు కామెంట్స్లో కూడా. మరి విశేషం ఏంటండి పదకొండవ తారీఖున?
మనకు మంగళవారం ఒకటి Ashlesha Nakshatra అమ్మ.
ఓ
ఆశ్లేష అనగానే ముందు మనకు తెలిసిందేమిటి అంటే మొత్తం సర్వజనులని భయపెట్టేయటం.
గుర్తొచ్చేది. అవును,
ఆశ్లేష బలి చేయాలి, ఆ బలి చేయాలి, ఈ బలి చేయాలి అని చెప్పి వీళ్ళని బలి చేసేయటం.
చాలా వరకు వినేది అదే ఆశ్లేష అనగానే.
ఆశ్లే మామూలుగానే ఆశ్లేష బలి అంటే ఎవరికి అర్హతలు ఉండవు చేయడానికి.
ఆహా,
అది ప్రత్యేకంగా ఒక ఒక స్థితిలో ఒక అర్హత గల వ్యక్తికి మాత్రమే అది ఉంటుంది తప్ప ఆశ్లేష నక్షత్రం అనగానే ఆశ్లేష బలి చేసింది అంటారు. చాలా చేసినందుకు వంశాలు పోతాయి.
అమ్మో,
Ashlesha నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరూ ఆశ్లేష బలి అంటారు. దానివల్ల చాలామందికి వంశాలు పోతూ ఉంటాయి. ఎవరు పడితే వాళ్ళకి ఎలా పడితే అలా, ఎప్పుడు పడితే ఎప్పుడు చేయడానికి అర్హతలు లేవు.
చేయకూడదా? చేయకూడదు.
Ashlesha Nakshatra శాంతికి సంబంధించిన దాంట్లో శాంతి విధానం వేరు, ఆశ్లేష బలి వేరు. ఆశ్లేష బలి అని అంటే ఆ చేసుకునేటువంటి వ్యక్తికి తల్లి తండ్రి ఉండకూడదు,
ఆహా, ఇన్నున్నాయండి మళ్ళీ. ఆహా గురుగారు.
తల్లిదండ్రి ఉండకూడదు. అతనికి వివాహమై కొన్ని సంవత్సరాలు దాటాలి, సంతానం కలిగి ఉండకూడదు. అటువంటి విషయాల్లో ఆ దోషాల నుంచి బయటికి రావడం కోసం అనుజన్మ ప్రాయశ్చిత్తంగా చేస్తారు. ఏదో నేను ఇప్పుడు ఆ మాట అంటే ఆల్రెడీ నేను కొన్ని కొన్ని ఇలా చెప్తున్నాను అని చెప్పి నా మీద చాలామంది కక్ష కట్టారు.
అదే
అది మంచిది, నష్టమేం లేదనుకుని దాని విషయం అంతే.
దీవెనలు అనుకోండి.
Ashlesha నక్షత్రము మంగళవారం అమ్మ. మంగళవారము అంటే కుజుడికి సంబంధించింది. అలానే సుబ్రహ్మణ్యేశ్వరుడు. ఆశ్లేష అంటేనే సుబ్రహ్మణ్యేశ్వరుడు. రెండు, కుజుడు అంటే దుర్గా అమ్మవారు మళ్ళీ తీసుకోవాలి. కుజుడికి ఆరాధ్యం దుర్గా అమ్మవారు, అలాగే ఇటు సుబ్రహ్మణ్యేశ్వరుడు.
అమ్మ.
కాబట్టి ఒక నాగ విధానంలో నాలుగు విధాలు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మనం భయపెట్టడం కాదు కానివ్వండి, జాగ్రత్త పడమని మాత్రం చెప్పాలి. అంటే ఎవరికైతే గర్భస్రావాలు అవుతుంటాయి, కొంతమందికి పాపం రెండో నెలకు మూడో నెలకు గర్భస్రావం అవుతూ ఉంటుంది.
తరచుగా అవును చూ
కొంతమంది ఈ ఆపరే హాస్పిటల్కి వెళ్ళి స్వతసిద్ధంగా కాకుండా ఐఓబీన ఐవీసీ ఏవో అంటారు, ఆ ద్వారా కొంతమంది ప్రయత్నం చేస్తుంటారు.
ఐవీఎఫ్. అవును.
అటువంటి వారికి కూడా గర్భస్రావాలు ఎక్కే అవకాశాలు ఆ రోజు నాడు ఉంటాయమ్మా.
ఆహా, ప్రత్యేకించి ఆ రోజే.
ఆ రోజుకుంది కాస్త ప్రభావం ఉంది, గర్భస్రావాలు ఎక్కువ అవకాశం ఉంటుంది. అలా గర్భస్రావం అయిన వాళ్ళు, అవుతున్న వారు ఎవరైనా ఉన్నారు అన్నా, లేదు వైవాహికానికి సంబంధించిన విషయంలో దగ్గరికి వస్తుంది కలవట్లేదు అనేటువంటి ప్రభావం, కుజదోషాలు ఏదైనా ఉంది దాని ప్రభావంతో ఉన్నాము, మాకు ఏ రకంగా ముందుకు వెళ్ళలేకపోతున్నాము అనుకున్న వారు మిథున కర్కాటక రాశి వారు ప్రధానం. అంతకు మించినటువంటి బాగా ప్రధానం కర్కాటక రాశి, దాన్ని మించింది Ashlesha Nakshatra. మిథున కర్కాటక రాశి వారికి తప్పదు, అందులో కర్కాటక రాశి వారికి మహి మరీ తప్పదు, దాన్ని మించి ఇంకా తప్పని వారు Ashlesha Nakshatra జాతకులు.
వాళ్ళు
ఆ రోజు నాడు సాయంత్రం సమయంలో Ashlesha నక్షత్రానికి సంబంధించినటువంటి యో దోష సమజని తద్దోష ప్రాయశ్చిత్తం అనేటువంటిది, కేవలం కూడా అది నక్షత్ర ప్రాయశ్చిత్తం అమ్మ, బలి అంటానికి అర్హతే లేదు, ఆ మాట చెప్పనికి రాదు, చేయకూడదు.
లేదు. ఓకే ఓకే.
కాబట్టి అది కాకుండా Ashlesha Nakshatra శాంతి అంటారు కేవలం దాన్ని.
శాంతి.
ఆశ్లేష బలి ఇచ్చేయండి, పెండాలు పెట్టండి, అది చేయండి, ఇంకోటి చేయండి, ఇంత చేయండి, సర్పానికి ఇవన్నీ ఉండవన్నారు. కొన్ని విశేషమైన మంత్రాలు ఉంటాయి. నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః. ఈ మంత్రం చెప్పుకుంటూ మనం ఈ చేయి తీసుకెళ్ళి పుట్ట లోపలికి పెడితే పాము మనల్ని కాటేదండి.
అవునా? ఆ రోజునే చేయాలండి ఇలా మామూలుగా?
అసలు మామూలుగా ఎప్పుడైనా సరే మన ఇంట్లోకి పాము ఏదో వచ్చింది, నమస్కారం చేసుకుని ఈ మంత్రాన్ని మనం నోట్ మంత్రం చదవడం కష్టం కాబట్టి అది రికార్డు చేసుకున్న చిన్న మంత్రాన్ని, ఆ పాము ఏదైనా వచ్చింది లేదంటే మనం పుట్ట దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది, ఆ మంత్రం పెడితే పుట్టలోంచి పాము బయటికి రాదు అసలు, పొరపాటు కూడా పుట్టలోంచి బయటికి రాదు, మన దగ్గర ఉన్న మనల్ని కాటేదండి, వెళ్ళిపోతుంది అక్కడి నుంచి.
అవునా? వా
స్వరాక్షర పదవర్తవర్ణంలో లోటు లేకుండా నమో అస్తు సర్పేభ్యో ఏ కేచ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః ఏ దోరోచనే దివో ఏ వా సూర్యస్య రశ్మిషు ఏషామప్సు సదః కృతం తేభ్యః సర్పేభ్యో నమః యా ఇషవో యాతు ధానానాం ఏ వా వనస్పతే కుమ్రను ఏ వా వటేషు శేరతే తేభ్యః సర్పేభ్యో నమః. ఈ మంత్రాన్ని పారాయణ చేస్తే పుట్టలో చేపెట్టిన పాములను ఏం చేయదండి. ఈ ఎన్నో రకాలుగా మాకు చదువుకున్న సెక్షన్లు వస్తాయి.
ఇవన్నీ
ఏ మంత్రం దేనికి ప్రాధాన్యత, ఏ మంత్రం చేస్తే ఏది మనకు అనుకూ అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉండేదాన్ని ఎలా మనం అనుకూలంగా మార్చుకోవచ్చు అనేటువంటివి.
మార్చాలి.
ఇటువంటి కొన్ని కొన్ని మంత్రాలతో కొన్ని కొన్ని ద్రవ్యాలు తీసుకొని కొన్ని ప్రయోగాలు చేస్తారమ్మా. వారు దగ్గర ఉండి చూడొచ్చు, వారి ఇంట్లోనూ చేయించుకోవచ్చు, లేదంటే ఎక్కడ గుళ్ళల్లో గోపురాల్లో చేయించుకోవచ్చు, ఎక్కడైనా సరే. మర్చిపోకుండా మాత్రం సాయంత్రం ఐదు ఐదున్నరకు మొదలు పెడితే ఎనిమిది ఎనిమిదిన్నర రెండున్నర మూడు గంటల సమయం పడుతుందమ్మా.
పడుతుంది.
శుభ్రంగా విధానాన్ని వాళ్ళు అనుసరించుకొని తీరవలసినదే. కుదరలేదండి, కష్టమండి అంటే నీ జన్మాంతము నాకు ఈ పుణ్యం కావాలని కోరుకోవద్దు. ఇంకా
అంతే, ఒకసారి కుదరలేదు అని అంటే కనుక
జన్మాంతము నాకు ఈ పుణ్యం రావాలని నువ్వు కోరుకోవద్దు.
అంటే ఇప్పుడు ఆశ్లేష శాంతి పూజ అని నిర్వహించుకోవాలండి ఇంట్లో ఎలా?
ఆశ్లేష శాంతి బలి కాదమ్మా, చాలా ఆ బలి అనే మాట చాలా ప్రభావం మనకి చూపిస్తుంది.
శాంతి, శాంతి అని మాత్రమే మాట.
Ashlesha Nakshatra శాంతి అంతే. అది మీకు వాళ్ళకి తెలిసినటువంటి పంతులు గారు ఎవరైనా ఇంటికి పిలిచి పిలుచుకోవచ్చు, పిలిపించి చేయించుకోవచ్చు. లేదు అంటే ఏదైనా దేవాలయంలో ఎక్కడన్నా ఎవరన్నా నిర్వహిస్తున్నారు అంటే అక్కడ చేయించుకోవచ్చు. కానీ చేయించుకోవడం మాత్రం ఖచ్చితం. ఇది కాదు ఇది కాదు ఈసారి ఎప్పుడన్నా మేము చూద్దాము అనుకుంటే ఈ మా సాధ్యమైనంత వరకు నాకు మంచి జీవితం రావాలి, నాకు యోగ్యకరమైనటువంటి స్థితిగమనం రావాలి అనేటువంటి ఆలోచన నీ మైండ్లోంచి తీసేయచ్చు. ఎందువలన అనంటే మామూలుగానే నాగదోషము అనేటువంటిది మనిషిని నానా రకాల యాతనలు పెడుతూ ఉంటుంది.
ఎందుకు
నాగదోష ప్రభావం, కుజదోష ప్రభావం రెండూ మిశ్రితం కలిసిన ఏంటంటే ఆ మనిషి తర్వాత తర్వాత అసలు నేను ఎందుకు బ్రతుకున్నానని బాధపడతాడమ్మా. ఆ రెండు ఎప్పుడు కలవకూడదు దోషగమనాలు.
ఆహా,
ఎందుకంటే ఆ రెండు దోషాలు కలిసినాయి అంటే బ్రతుకుండంగా మనిషికి సంతానం కలగదు. ఇటువంటి కొన్ని కొన్ని యోగ గమనాలు మనకు సంప్రాప్తమైనప్పుడు ఆ రోజు మనకు అతిగండ యోగం యోగం ఆ రోజు
అతి గండ యోగం అంటే దానివల్ల ఏమన్నా ప్రభావం ఉందా?
అంటే ఇప్పుడు చెప్పే కదమ్మా, ఈ నాగ ప్రభావము కుజ ప్రభావం రెండు కలిస్తే ఆ మనిషి అసలు నేను ఎందుకు బ్రతుకున్నాను మానసికంగా బాధపడతాడు.
రెండు కలిపి
దానికి అతిగండం తోడవుతుంది. ఈ మూడు కలిసి వచ్చినప్పుడు ఆ మనిషి చేసేటువంటి ప్రక్రియ ఆశ్లేష నక్షత్రానికి శాంతి. ఎందువల్లంటే ఉగ్ర నక్షత్రం ఉంటుంది ఆ నక్షత్రం, ఉగ్ర నక్షత్రం.
ఉగ్రంగా
ఆ నక్షత్ర ప్రభావం వచ్చినప్పుడు మామూలుగా ఆదివారం కలిస్తే కొంచెం మనం ఆలోచించాల్సి వస్తుంది. మంగళవారం అనేటప్పటికీ అసలు దాని ప్రభావం నాలుగు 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 ఏడు నాలుగులు పెరుగుతుంది ప్రభావం, ఏడుతో వృద్ధి చెందుతుంది ఎప్పుడు కూడా అది.
పెరిగింది.
అదేమవుతుందంటే సప్తహ అనేటువంటిది ఆ కుటుంబానికి సంబంధించిన దాంట్లో మనకు జాతకరీత్యా మనం ఏడవ స్థానం అంటే కలత్ర స్థానం అంటాం, కుటుంబాలకి విచ్ఛిన్నం, ఇలా మార్గాంతరాలు జరిగే అవకాశాలు ఉంటాయి.
చెప్తారు.
ఇటువంటివి ఏవియూ జరగకుండా తను ఎలాగైతే కుటుంబం సౌఖ్యంగా ఉండాలని కోరుకుంటాడో అలాంటి సౌఖ్యం కావాలంటే కొన్ని ఆటంకాలు అనేటువంటి ఏవైతే ఉంటాయో ఆటంకాల్ని వృద్ధి చేసేది, పూర్తిగా నిర్వీర్యం చేసేది ఆశ్లేష నక్షత్రంతో కూడుకుని వచ్చినటువంటి మంగళవారం అమ్మ అతిగండ యోగంతో కూడుకుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త.
చాలా
ఏ కారణం చేత కూడా ఆశ్లేష బలి అనేటువంటి దాని జోలికి వెళ్ళవద్దు.
వెళ్ళు
వెళ్ళారా మనకు ఉండేటువంటిది ఐదు శాతం అనుకుంటే దానికి రెండు వందల యాభై ఐదు శాతం పెంచుకున్నట్టే దోషాన్ని, కాబట్టి దాని జోలికి వెళ్ళద్దు.
అమ్మో.
Ashlesha Nakshatra శాంతి, దానికి కొన్ని కొన్ని మూల మంత్రాలు ఉంటాయి.
ఆ మంత్రాలు ఎలా నిర్వర్తించాలి అనేటువంటిది కావాలి అన్నా ఎవరైనా పంతులు గారితో ఉన్నారు చేయిస్తాను అంటే ఒకసారి నాకు కనుక కాల్ చేస్తే ఆ మంత్రం అనేటువంటిది వాళ్ళకి నేను ఎలా చేయాలో కూడా వివరిస్తాను.
అండి.
ఎందుకంటే దానికి చిమ్మిరి ఇవి కొన్ని కొన్ని అవసరం అమ్మ, నా తల నువ్వులతో తయారు చేసినటువంటి చిమ్మిరి అవసరం క్రతువుకి.
ప్రసాదం పెడతారా?
కాబట్టి అది ఎలా నిర్వర్తించాలి ఏంటి అనేటువంటి విషయాన్ని నేను వాళ్ళకి వివరించగలుగుతా.
తప్పకుండా.
కాబట్టి ఆ రకమైనటువంటి విధానంలో ఆ ఒక్కటి పూర్తి చేసుకోగలిగితే సంతానం, వివాహం, గర్భస్రావం ఇటువంటిది ఏదైతే బాధలు పడుతున్నారో వాళ్ళు పరిపూర్ణంగా అందులోంచి బయటపడి రక్షింపబడుగుతారమ్మా. భ్రూణ హత్య అంటారు.
అవునండి, కడుపులో పిల్లలు.
అంటే ఈ నాగదోషాలు ఎందుకు వస్తే చిన్న మాట చెప్పినంతే ముగిచ్చేస్తాను ఈ విషయం. అయిన దానికి కాని దానికి ఈ అన్ని దోషాలు ఆపాదించవు. పితృదోషం కానీ నాగదోషాలు కానీ జన్మతహాగా రావమ్మా ఎవరికి. అవి తొంభై తొమ్మిది శాతం జన్మతహాగా రావు. రజస్వల అయిన దగ్గర నుంచి వాళ్ళకి ఆపాదిస్తాయి అవి.
ఆడపిల్లలు.
ఎందువల్లనంటే ఒకానొక సమయంలో ఇంట్లో ఆడవాళ్ళు బయట ఉన్నప్పుడు ఒక విడిగా ఒక గదిలో కూర్చోబెట్టేవారు, వారు కొన్ని కొన్ని వస్త్రాలు ఇచ్చేవారు. ఏదైనా వాళ్ళకి ఇబ్బంది వస్తే తర్వాత ఆ వస్త్రాలను శుభ్రంగా జారించుకుని ఆరుచుకునేవారు. కానీ ఇవాళ చూపించే వాళ్ళకి ఎంత సిగ్గు లేదో మనకైతే తెలియదు, కానీ టీవీలో ఇష్టం వచ్చినట్టు చూపిస్తుంటే అవి వాడి ఎలా పడితే అట్లా రోడ్డు మీద పడేస్తున్నారు. ఆ పడేయటం వలన కాకులు పక్షులు అవేవో తినే పదార్థంగా భావించి వాటిని పైకి తీసుకెళ్తే ఆ వేడికి ఆ గుడ్లు భ్రూణ హత్య గుడ్లు చితికిపోతాయి. అవి అక్కడి నుంచి కింద ఆ చెట్ల కింద పుట్లు ఉంటాయి. ఆ పుట్ల మీద పడ్డప్పుడు ఆ పాము పిల్ల లోపల చచ్చిపోతాయండి.
అమ్మో,
దాని ద్వారానే ఇవి ఆపాదిస్తాయి.
ఇలా జరుగుతుంది. ఆహా, ఓకే, రాదు
ఊరికి ఆపాదించమమ్మా. నాగదోషం ఉందండి అంటాం. కాలసర్పదోషం ఒకటి జన్మతహాగా వస్తుంది, కానీ సర్పదోషాలు నాగదోషాలు జన్మతహాగా తొంభై తొమ్మిది కాదు ఎవరికీ రావు. వందకి వంద శాతము జన్మతహాగా నాగదోషం రాదు.
రాదు.
ఒకవేళ జన్మతహాగా నాగదోషం ఉన్నది అని అంటే ఆ మనిషిని మనం చూస్తే ఈ వెనకాలమ్మ ఈ మెడ నుంచి ఇక్కడ చూస్తే పాము ఇలా పడగ తీస్తే ఎలా అయితే ఉంటుందో అట్లా వస్తుందమ్మా. ఇక్కడ కనిపించే మనిషి వెనక నుంచి చూడంగానే ఆహా జన్మతహాగా నాగదోషంతో జన్మించాడు ఈ పిల్లవాడు అంటే వాళ్ళ పూర్వంలో వాళ్ళ పూర్వీకులు చేసినటువంటి కొన్ని కొన్ని దోషాలకి ఈ పిల్లవాడికి ఆ జన్మ వచ్చింది, లేదంటే ఈ పిల్లకి ఆ జన్మ వచ్చింది చెప్పి ఈ వెనక మెడ నుంచి ఇలా చూస్తే ఇది ఇక్కడ వరకు పాము పడగ, మీకు ఒక మనిషిని తీసుకొచ్చి చూపిస్తా, మీకు అర్థమవుతుంది చూసినప్పుడు.
చెప్పేయచ్చు.
పాము పడగ ఇట్లా విపతి పెద్దగా తీస్తే ఎలా అయితే ఉంటుందో ఇక్కడి నుంచి అలా వచ్చేస్తుందమ్మా వెనకాల వైపు, అర్థమైపోతుంది.
అలా. ఆహా, ఓకే, తెలుస్తుంది.
అలా ఈ నాగదోషాలు సర్పదోషాలు జన్మతహాగా ఎవరికి రావు. రజస్వలైన తర్వాత నేను మొన్న ఒక పుష్కరాలకి నదీ స్నానానికి వెళ్తే ఏమాత్రము కూడా సంస్కారం లేకుండా ఈ ఆడవాళ్ళందరూ స్నానాలు చేస్తూ బట్టలు మార్చుకోవడానికి గదిస్తారండి. ఈ తీసిన నిన్న అక్కడే పడేశారు మా చుట్టూతా. మాకందరికీ అనిపించింది పుష్కరాలకి ఇటువంటి వాళ్ళందరూ ఎందుకు వస్తున్నారు, ఎందుకు కాదా మొత్తం భ్రష్టత్వం చెందేదని చెప్పి. అలా చేయటం వల్ల ఏమవుతుందంటే నీళ్ళల్లోకి వెళ్ళినా చేపలు చనిపోతాయి, తద్వారా వచ్చేటికి శత్రు భయంకర దోషాలు వస్తూ ఉంటాయి.
అవును.
ఒక దోషం రావడానికి గ్రహాల ప్రభావం నలభై శాతం అయితే మనం చేసుకున్నటువంటివి అరవై శాతం అమ్మ.
అవును.
కాబట్టి అటువంటివి ఎక్కువగా జరగటం వలన ఈ యొక్క దుర్దోషాలన్నీ వస్తుంటాయి.
మన చేతులతో.
కాబట్టి దాని నుంచి వాళ్ళు బయటపడటానికే అటువంటిది. రెండు, ఒకసారి చేస్తే బయటపడే మాట అబద్ధం. ప్రతి Ashlesha Nakshatra రోజునాడు సంవత్సరానికి పన్నెండు సార్లు దాన్ని దీక్షగా పెట్టుకోవాలమ్మా. ఆ ఒక్కరోజు, మిగిలిన రోజు నువ్వు ఎలా అయినా ఉండు, ఆ ఒక్కరోజు ఒక రకమైన దీక్షగా ఉంటూ ఏది పడితే తినకుండా ఒక విధానంతో ఉండగలిగితే సంవత్సరం మొత్తం మీద పన్నెండు సార్లు Ashlesha Nakshatra వస్తుంది. ఆ పన్నెండు సార్లు Ashlesha Nakshatra శాంతి చేసుకోగలిగితే తద్వారా నీ కుటుంబానికి తర్వాత ఒక రకంగా ప్రభావం చాలా తగ్గుతుంది. మనం ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాం ఈ పనులన్నీ కూడా, కానీ సంవత్సర కృతంగా చేసుకోవటం వలన ఏమవుతుంది అంటే దోషం పూర్తిగా నిర్వీర్యం అయిపోతుంది.
కానీ ఆ రోజు
నిర్వీర్యం అవడమే కాకుండా ప్రతి మాసము నుండి ఈ Ashlesha Nakshatra శాంతి అనేటువంటి చేయడం వల్ల దాని యొక్క ప్రభావం ఆ కుటుంబానికి పన్నెండు సంవత్సరాలు ఒక రక్షగా నిలుస్తుందమ్మా. కాబట్టి ఏదో నేను రేపు మంగళవారం వస్తుంది కాబట్టి నేను ఒకసారి చేసి ఆపేసుకుంటాను కాకుండా Ashlesha Nakshatra నియమంగా ఒక సంవత్సరం పాటు అంతే చేసుకోగలిగితే చాలా ప్రశాంతతతో కూడి ఉంటారు మా జీవితం మాత్రం.
సంవత్సరం అంతా నియమంగా పెట్టుకోవాలి.
అది విషయం.
చాలా సంతోషం అండి. నమస్కారం గురుగారు.